ఓం సాయిరామ్ అండి. ఈ యొక్క మందిరం అయోధ్య నుంచి నలభై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. స్వామి నారాయణ మందిరం ఇది. ఇప్పుడు లోపల తీసుకెళ్తున్నాను, చూడండి. మొత్తం ఇక్కడ పిల్లర్లంతా కూడా భలే చూడండి, విఘ్నేశ్వరుడితోని ఇంత అందంగా చెక్కారు. చాలా అద్భుతంగా ఉంది మందిరం ఇది. ఈ యొక్క స్తంభం చూడండి, దీనికి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోండి. అలాగే ప్రతి ఒక్క స్తంభానికి కూడా రకరకాల దేవతామూర్తులు ఉన్నారు ఇక్కడ. చాలా అద్భుతంగా ఉంది ఇది. మన అయోధ్య నుంచి రాములు వారు సన్నిధానం నుంచి ఒక నలభై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ యొక్క మందిరము. జై స్వామినారాయణ. మంగళహారతి సుబ సుబహ పాంచ్ బజే చాలీస్ బజే పాంచ్ బజే చాలీస్ బజే होते అంటే మంగళ మంగళహారతి సు ఉదయం ఐదు నలభై నిమిషాలకి, శృంగారహారతి ఉదయం ఏడు పావుకి, మధ్యాహ్నం పన్నెండింటికి గుడి బంద్ చేస్తారు. మళ్ళీ మూడున్నరకి ఓపెన్ చేస్తారు. సంధ్యాహారతి ఆరు గంటలకు ఇస్తారు. ఇలా రకరకాలుగా సేవా కార్యక్రమాలు ఉన్నాయి మందిరంలో.
ఇప్పుడు మీకు మన స్వామి నారాయణ స్వామి వారి దివ్యమూర్తిని మీకు చూపిస్తున్నాను. అందరూ దర్శనం చేసుకోండి. చాలా అద్భుతంగా ఉంది ఇది. అయోధ్య నుంచి ఒక నలభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఈ యొక్క మందిరము. జై స్వామినారాయణ, జై జై స్వామినారాయణ. చూశారు కదండి. ఓం సాయిరామ్ అందాం, ఆనందంగా ఉందాం, సంతోషంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం. ఇప్పుడు మనం స్వామి నారాయణ స్వామి వారి జన్మస్థలానికి వచ్చాము. ఇప్పుడు మనము ఇందాక చూసిన ఆయన పైన చూసాము స్వామివారిని. ఇప్పుడు ఆయన జన్మించిన స్థలం ఇది. అయోధ్య నుంచి నలభై రెండు కిలోమీటర్ల దూరం ఉందండి. చాలా అద్భుతంగా ఉంది ఇది. స్వామి నారాయణ స్వామి వారి జన్మస్థలం ఇది.
ఇప్పుడు మీకు స్వామి నారాయణ వారు పుట్టిన స్థలం ఇది, ఆయన జన్మస్థలం ఇది. చూడండి, తల్లి ఒడిలో పడుకొని, తల్లి పక్కన పడుకుని స్వామి నారాయణ వారు, ఆ తల్లి ఆడిస్తుంది స్వామిని చేతిలో. చూసారా, చాలా అద్భుతంగా ఉందండి. అయోధ్య వచ్చిన వారు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క క్షేత్రానికి వచ్చి స్వామివారి సన్నిధిని దర్శించుకోండి. ఇది పుట్టిన ప్రదేశం, ఇది పుట్టిన ఇదే రూములో స్వామివారు పుట్టారు. ఇక్కడికి వస్తే వీళ్ళు ఈ మట్టిని కూడా మనకి కొద్దిగా ఇస్తారంట. అది తీసుకెళ్ళి మనము మన ఇంట్లో పెట్టుకోవచ్చు. జై స్వామినారాయణ, జై జై స్వామినారాయణ. స్వామినారాయణ వారు చిన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రుల కుటుంబంతోనే రామచంద్ర వారి దర్శనానికి గురించి సరయు నది దాటుకుంటూ వెళ్ళి భగవాన్ శ్రీ రామచంద్ర ప్రభు వారిని దర్శనం చేసుకున్నారు. ఆ యొక్క చిత్రపటం ఇది. స్వామినారాయణ వారు వారి యొక్క తల్లిదండ్రుల ద్వారా పరీక్ష సమయంలో శ్రీమద్ భగవద్గీత మీద చెయ్యి పెట్టి ఎలా కూర్చున్నా చూడండి. మార్కండేయ ముని గారు స్వామినారాయణ వారికి నామకరణం చేస్తూ హరి కృష్ణ నీలకంఠ ఏవం హరికృష్ణ నామ్ అని పేర్లు పెట్టి స్వామినారాయణ వారిని ఈయన మార్కండేయ ప్రభు గారు, మార్కండేయ ముని గారు. ఇవన్నీ వాడు చిన్నప్పుడు వాడి కుటుంబీకులు వాడిన వస్తువులు ఇవన్నీ కూడా లోపల పొయ్యి మన్ని మట్టితో చేసి తయారు చేసిన ఇవన్నీ కూడా. అలా లూగుతున్నారు మన స్వామినారాయణ వారు చిన్నప్పుడు వారు ఊగిన ఉయ్యాల ఇది. ఇవన్నీ వాళ్ళ పనిముట్లు, ఇంట్లో వాడుకున్న పనిముట్లు. పైన ప్లేట్లు, గ్లాసు చూడండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి ఇది. మామూలు ప్రదేశం కాదు.